అయోధ్యలో మందిరం, రామ మందిరాన్నే ఎందుకు కట్టాలి? అయోధ్యలో పాఠశాల కట్టవచ్చు, అయోధ్యలో ఆసుపత్రులు కట్టవచ్చు అని చెప్పి కుహానామా మేధావులు ఎందరో ఈ రామాలయ నిర్మాణానికి వ్యతిరేకిస్తూ ఎన్నో మాటలు మాట్లాడారు. కానీ వాళ్ళందరూ ఇవాళ అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. నేను ఈ మధ్యనే అంటే మొన్ననే వెళ్ళి వచ్చాను అయోధ్యలో. అయోధ్యలో చూస్తే అర్థమైంది ఆర్థిక చక్రం అక్కడ స్థానికంగా ఎలా పరుగులు పెడుతోందో అని. ఒక మందిర నిర్మాణం వలన దేశం యొక్క నలుమూలల నుంచి, అనేక ప్రాంతాల నుంచి, అనేక భాషల ప్రజలు, అనేకమైనటువంటి రాష్ట్రాల ప్రజలు అక్కడికి వచ్చారు. అక్కడ ఆర్థిక చక్రం పరిగెడుతోంది. కానీ అదే అక్కడ ఒక హాస్పిటల్ కడితే, నేను హైదరాబాద్ నుంచి వెళ్ళాను కదా, ఆ హైదరాబాద్లో వెళ్ళే వెళ్ళేటువంటి వాడు అక్కడ హాస్పిటల్లో జాయిన్ అవ్వగడ్డా? ఒక పాఠశాల నిర్మాణం చేస్తే నా పిల్లల్ని నేను అక్కడ చేర్పించగలనా? జరగదు. కానీ రామ మందిర నిర్మాణం వల్ల దేశం యొక్క కోన కోన నుంచి, మూల మూలల నుంచి అక్కడికి వెళ్ళారు. దానివల్ల అనేక మంది ఒక రిక్షా పుల్లర్సు, ఒక ఆటో డ్రైవర్లు, బ్యాటరీ కారు నడిపేవాళ్ళు, ట్రావెల్ కారు నడిపేటువంటి వాళ్ళు, హోటల్సు, రెస్టారెంట్సు, ఎన్ని ఏంటి బజ్జీలు అమ్ముకునేవాడు, పకోడా అమ్ముకునేవాళ్ళు, టీ అమ్ముకునేవాళ్ళు, రోడ్డు పక్కన రాముడి యొక్క బొమ్మలు అమ్ముకునేటువంటి వాళ్ళు, చివరికి ఈ తాళ్ళు అమ్ముకునేవాళ్ళు, ఎంతమంది ఎన్ని రకాలుగా అక్కడ అద్భుతంగా వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ అద్భుతంగా వాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారు. చివరికి నామం పెట్టేవాడు కూడా నామం పెట్టి మీకు దయచేసింది ఇవ్వండి అని అంటే రామమందిర నిర్మాణానికి వచ్చాము, శ్రీ జై శ్రీరామ్ అని రాశారు కాబట్టి వాళ్ళకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తున్నాము. ఇలా ఆర్థిక చక్రం పరిగెడుతోంది. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు అనేక మంది అక్కడ ఆర్థికంగా చాలా పరిగెడుతోంది. అదే ఒక హాస్పిటల్ నిర్మాణం, ఒక పాఠశాల నిర్మాణం వలన సాధ్యమవుతుందా ఇది? ఇవాళ ఎన్ని హాస్పిటల్స్ కట్టవచ్చు, ఎన్ని పాఠశాలలు కట్టవచ్చు అక్కడ జనరేట్ అవుతున్నటువంటి డబ్బు ద్వారా? అయోధ్య మందిరము ఈ సంవత్సరం కట్టిన జిఎస్టీ ఎంతో తెలుసా? మూడు వందల తొంభై ఆరు కోట్లు. ఈ దేశంలో ఏ ఒక్క ప్రార్థనా మందిరమైనా అలాంటి ఒక జిఎస్టీ కట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? అది మా రాముడి గొప్పతనం, మా రాజారామన్న గొప్పతనం. మా రాజారాముడు సీతారాముడై అభిషిక్తుడైన రోజు ఇంకా అద్భుతంగా వెలుగొందుతుంది. ఇప్పుడు బాలరాముడు కట్టినటువంటి జిఎస్టీ మూడు వందల తొంభై ఆరు కోట్లయితే రేపు రాజారాముడు సీతారాముడై అక్కడ వెలుగొందిన రాజు ఇంకెంత అవుతుంది? కేవలం ఇది సనాతన ధర్మంలో ఒక అద్భుతమైనటువంటి భాగం. కేవలము గుడి కట్టడం అని అంటే అక్కడేదో పూజలు చేసుకోవటం, జపాలు చేయటం, భజనలు చేయటమే కాదు, ఒక అద్భుతమైనటువంటి తీర్థయాత్ర కేంద్రంగా మారుతోంది. ఆ తీర్థయాత్ర కేంద్రంగా మారినప్పుడు అది ఆ యొక్క గుడి ఆధారంగా ఒక సాంస్కృతిక కేంద్రంగా, ఒక సామాజిక వికసిత కేంద్రంగా, ఒక ఆర్థిక వికసిత కేంద్రంగా ఒక మందిరం నిర్మాణం అవుతుంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అక్కడ పూలు అమ్మేవాళ్ళు, పళ్ళు అమ్మేవాళ్ళు, ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా అక్కడ అద్భుతమైనటువంటి ఆర్థిక వికాసము, మానసిక వికాసము, అక్కడ పూజలు, జపాలు, అక్కడ భజనలు, కోలాటాలు, ఎన్ని ఒక అద్భుతమైనటువంటి పెళ్లి వాతావరణం, ఒక అద్భుతమైనటువంటి తిరణాల వాతావరణం, ఒక అద్భుతమైనటువంటి ఆనందోత్సవాలతో జరుగుతున్నటువంటి ఆ రామ మందిరానికి మనమందరం కూడా వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఈ సనాతన ధర్మంలోని గొప్పతనాన్ని తెలియనటువంటి వాళ్ళు మాత్రమే కుహానా మాటలు మేధావులం అనుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ అక్కడ రామ ఆ యొక్క ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్టు ఒక అద్భుతమైనటువంటి ఆసుపత్రిని కూడా నిర్మాణం చేస్తుంది. అక్కడ కళాశాల కూడా నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఒక మందిర నిర్మాణం వలన ఎన్ని జరుగుతున్నాయి, ఆర్థిక చక్రం బాగుపడింది, సాంస్కృతిక పరమైనటువంటి అద్భుతమైనటువంటి వికాసం జరుగుతుంది. అంతేకాదు అక్కడ పాఠశాలలు వచ్చినాయి, అక్కడ ఆసుపత్రులు వచ్చినాయి. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పదనం. రామ మందిర నిర్మాణం ఈ దేశం యొక్క స్వాభిమానానికి, సాంస్కృతికి గౌరవ చిహ్నం. అది తిరిగి నిలబడ్డది ఈరోజు. కాబట్టి హిందువులారా, ప్రతి ఒక్కళ్ళు మనమందరం కూడాను ఆ అయోధ్య యొక్క రామ మందిరాన్ని దర్శించుకొని పునీతులం అవ్వాలి. అవసరం ఉన్నది. ఈ కుహానా మేధావులకు చెప్పు దెబ్బ కొట్టాల్సినటువంటి సమయం ఉంది.